గురుకుల పాఠశాలలపై తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. గురుకులాల్లో ఇటీవల వరుసగా ప్రమాదాలు జరుగుతూ ఉండడంతో సమూల మార్పులకు సిద్ధమైంది. ఇకపై అన్ని గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు బెడ్స్ పైనే పడుకునేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వం.
Telangana లో ఐదు వేల కోట్లతో ముప్పై నియోజకవర్గాల్లో నూట ఇరవై గురుకుల పాఠశాలలు నిర్మించనున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. Telangana లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన ఆయన సమీకృత గురుకుల సముదాయాల కోసం నియోజకవర్గాల్లో స్థలాలు, డిజైన్ల ఎంపిక ప్రక్రియ వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. గురుకులాల ఏర్పాటుకు గ్రామీణ ప్రాంతాల్లో పదిహేను నుంచి ఇరవై ఐదు ఎకరాలు, పట్టణాల్లో పది నుంచి పదిహేను ఎకరాల భూమి సేకరించాలన్నారు. ఆయా గురుకుల భవనాల నిర్మాణాల కోసం కావాల్సిన స్థలాన్ని జిల్లాల కలెక్టర్లతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. అంతేకాదు, ఎనిమిది నెలల్లో కొత్త భవనాలు పూర్తి చేసేందుకు టార్గెట్ పెట్టుకున్నామని చెప్పారు. అలాగే గురుకులాల్లో అవసరమైన సదుపాయాలపై ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా నివేదిక ఇవ్వాలని విద్యాశాఖను కోరారు భట్టి విక్రమార్క. మరోవైపు ప్రభుత్వ హాస్టల్స్, గురుకుల పాఠశాలల్లో చదువుతున్న ప్రతి విద్యార్థి మంచంపైనే పడుకునేలా చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. Telangana లోని వెయ్యి ఇరవై తొమ్మిది గురుకులాల్లో విద్యార్థులకు ఇప్పటి వరకు మంచాలు, బెడ్స్, బెడ్షీట్స్ ఎన్నున్నాయి, ఇంకా ఎంతమందికి కావాలి అనే జాబితా రెడీ చేసి వెంటనే ప్రతిపాదనలు పంపాలని అధికారులకు ఆదేశించారు.